నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ మరియు అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం డివిజన్ కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బోధన్ సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నికలు ఇచ్చిన హామీలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హామీలు నెరవేరలేదు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వం గుడిసెలు లేని రాష్ట్రం ఏర్పాటు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకు ఇవ్వాలని, రేషన్ కార్డు లేని వారందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు మంజూరు చేయాలి, యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, కల్తీ విత్తనాలు కల్తీ పురుగుల మందులు అరికట్టాలని, రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లు కొనుగోలు చేసిన రైతులకు ఐదు వందలు బోనస్ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నామన్నారు.
తీసుకొస్తాయని ఇదివరకు ఇక్కడికి సార్, రేషన్ కార్డు ఆగిపోయినాయి.
ఈరోజు బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ధర్నా చేయడం జరిగింది. డివిజన్ కమిటీ తరఫున ముఖ్యంగా మనం ఇప్పుడు మన విత్తనాలు వేసే టైం వచ్చింది కాబట్టి కల్తీ విత్తనాలు మార్కెట్లోకి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆ కల్తీ విత్తనాలను అరికట్టాలని ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. గమన అమ్మిన వాళ్ళపైన పీడీ యాక్ట్ చట్టం చట్టం కింద వాళ్ళ కేసు నమోదు ఏడు సంవత్సరాలు నిండిన వారందరికీ నాలుగు వేల పింఛను ఇస్తామని ఎన్నికల్లో భాగంగా మన రేవంత్ సర్కారు హామీ ఇవ్వడం జరిగింది. అది ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయినా ఇప్పటికి నాలుగు వేల పింఛను అతిగతి లేదు. అట్లాగే రేషన్ కార్డులు సుఖ ఇస్తామని ప్రకటన చేసినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డులు సుఖ లేవు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు అసలైన లబ్ధిదారులకు ఇవ్వాల ఇవ్వాలి. ఇందులో అనేక రకాల బొకోసు వాళ్లకు ఇండ్లు ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. దాని మీద ఎంక్వైరీ పెట్టాలా. ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో ఆ పేదోళ్ళకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నది, అది పేదోళ్ళకు అందాలన్న సుఖ మా సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన బోధన్ ఫ్యాక్టరీ, ఈ బోధన్ ఫ్యాక్టరీకి మన సుదర్శన్ రెడ్డి గారు నేను ఎన్నికల వాగ్దానంలో సుఖ నేను బోధన్ ఫ్యాక్టరీని మంజూరు చేస్తామని ప్రకటన చేసినప్పటికీ సదస్సులు పెట్టినప్పటికీ ఇప్పటికీ దానికి అతిగతి లేదు. దాని మీద దాని సుఖ బోధన్ ఫ్యాక్టరీని చాలు చేయాలని, అట్లాగే రైతులు మన యాసంగి పంట అమ్ముకోవడం జరిగింది. దానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు ఇస్తామని రేవంత్ సర్కారు ప్రకటన చేసినప్పటికీ ఇప్పటికీ క్వింటాల్కు ఐదు వందలు రూపాయలు రాలేదు. అది తక్షణ విడుదల చేయాలన్నది మా అఖిల భారత ఐక్య సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అనేక ఇన్న ఖాళీ ఖాళీ స్థలంలో ప్రభుత్వ స్థలంలో పేదోళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు. వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాన్ని ప్రభుత్వమే చేయాలన్నది మా ఐక్య రైతు సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.